ఆధార్ వాస్తవానికి ఆధార్ కార్డు అంటే అన్నిటికీ ఆధారే ఆధారం ఇక నుంచి అన్నారు అప్పట్లో ఆధార్ కార్డులు వచ్చినప్పుడు. నరేంద్ర మోడీ హయాంలోనే ఆధార్ కార్డు అనేది మొదలైంది. అప్పటి వరకు గుర్తింపుగా ఓటర్ ఐడి కార్డు వాడేవారు, లేదంటే రేషన్ కార్డు వాడేవారు. ఈ ఆధార్ కార్డు వచ్చిన తర్వాత అవన్నీ పక్కన పెట్టేశారు. ఇంకా అన్నిటికీ ఆధారం ఆధార్ కార్డే అన్నారు. మనం ఒక సిమ్ కార్డు తీసుకోవాలన్నా, లేదంటే ఎక్కడైనా మనం పొలాలు, ఇల్లు ఇవన్నీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా ఏదైనా ముందు ఆధార్ అనేవాడు. అయితే ఇప్పుడు తాజాగా బీహార్ ఎన్నికల నేపథ్యంలో ఈసీ ఇచ్చిన వివరణ ఏంటి అంటే, ఆధార్ కానీ ఓటర్ ఐడి కానీ రేషన్ కార్డు కానీ ఇది కేవలం ఐడెంటిటీ మాత్రమే, గుర్తింపు కోసమే అని తేల్చి చెప్పేశారు. Aadhaar, voter I D card, ration card కానీ కేవలం గుర్తింపు కోసమే అంటూ ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. బీహార్లో జరుగుతున్న ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ దీని మీద సుప్రీంకోర్టులో దాఖలైన వ్యాజ్యానికి సమాధానంగా ఈసీ ఈ అఫిడవిట్ అయితే దాఖలు చేసింది. ఎస్ఐఆర్ ద్వారా ఓటర్ల జాబితా శుద్ధీకరణ జరుగుతోంది, దీనివల్ల అర్హత లేని వ్యక్తులను జాబితా నుంచి తొలగించడం సాధ్యమవుతుంది అనేది ఈ అఫిడవిట్లో ప్రధానంగా పేర్కొన్నారు. ఈ చర్యతో భారత రాజ్యాంగంలోని పంతొమ్మిదవ అంటే ఆర్టికల్ పంతొమ్మిదవ అధికరణకు భంగం కలుగుతుంది అనేది పిటిషనర్ల వాదన. దీన్ని ఖండిస్తూ ఎన్నికల ప్రక్రియ నిర్దేశించిన ప్రమాణాలు అలాగే చట్టాలను గురించి వివరించింది. ఈ క్రమంలోనే ఆధార్, ఓటర్ ఐడి, రేషన్ కార్డులను కేవలం గుర్తింపు మాత్రమే, అంటే ఇప్పుడు ఏదైనా ఒక ఐడెంటిటీ నువ్వు ఎవరు అని చెప్పాలంటే ఆధారో లేదంటే ఓటర్ ఐడియో రేషన్ కార్డు చూపించడానికే పనికొస్తుంది. ఆధార్ అనేది పౌరసత్వానికి లేదా నివాస ధృవీకరణకి ఆధారం కాదు, ఇది తేల్చి చెప్పింది. ఈ విషయాన్ని ఆధార్ చట్టంలోని సెక్షన్ తొమ్మిది స్పష్టం చేస్తుంది అని ఈసీ తన అఫిడవిట్లో గుర్తు చేసింది. అంటే ఇక్కడ కీలకమైన అంశం చాలా మందికి అర్థం కాదు ఇక్కడ. ఇక గుర్తింపు అయితే ఏముంది, ఐడెంటిటీయే కదా మనకు కావాల్సింది అనేది. అంటే ఇక్కడ వీళ్ళు చెప్తున్నది, ఈసీ చెప్తున్నది ఇదే కీలకం. ఆధార్ ఉన్నంత మాత్రాన, ఓటర్ ఐడి ఉన్నంత మాత్రాన, లేదంటే రేషన్ కార్డు ఉన్నంత మాత్రాన, ఈ మూడు ఉన్నంత మాత్రాన పౌరసత్వానికి లేదా నివాస ధృవీకరణానికి ఇవి ఆధారం కాదు. అంటే నువ్వు ఎక్కడ పౌరసత్వం కలిగి ఉన్నవాడివి, ఎక్కడ పౌరుడివే అని అయితే ఇవి డిసైడ్ చెయ్యవు. కేవలం అంటే ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి వస్తున్నారు చాలామంది, పక్క రాష్ట్రాల నుంచి పక్క దేశాల నుంచి వస్తారు, వాళ్ళకు కూడా ఇక్కడ ఆధార్ ఉంటుంది, వాళ్ళకు కూడా ఇక్కడ ఓటర్ ఐడి ఉంటుంది. అయినంత మాత్రాన వాళ్ళు ఇక్కడ పౌరులు కాదు. వాళ్ళ పౌరసత్వం ఇక్కడ ఆధార్ ఉన్నంత మాత్రాన వాళ్ళకి ఇక్కడ పౌరసత్వం ఇచ్చేసినట్టు కాదు. అలాగే ఇక్కడ అంటే ఇక్కడ ఇల్లు ఉండడానికి ఇక్కడ నువ్వు ఉండొచ్చు అని ధృవీకరించేసినట్టు, అంటే నివాస ధృవీకరణ కూడా కాదు. ఇది చాలా క్లియర్గా చెప్పింది ఈసీ. అయితే ఇప్పుడు బీహార్లో ఓటర్ల జాబితా సవరణలో యాభై రెండు లక్షల మంది పేర్లను తొలగించింది ఈసీ. ఇందులో పద్దెనిమిది లక్షల మంది మరణించినట్లు కూడా గుర్తించింది. మరో ఇరవై ఆరు లక్షల మంది ఇతర నియోజకవర్గాలకు మారారు అని వివరించింది. ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఉన్న ఓటు హక్కు ఉన్నవాళ్ళు ఏడు లక్షల మంది ఉన్నారట, వాళ్ళందరినీ కూడా తొలగించింది. ఒకే చోట అవకాశం కల్పించినట్టు తెలిపింది. మరో ఇరవై ఒకటి పాయింట్ ముప్పై ఆరు లక్షల మందికి ఆచూకీ తెలియ రావడం లేదు అని కూడా వెల్లడించింది. ఇది చాలా కీలకం రేపొద్దున్న, ఎందుకంటే ఇదే ఎలక్షన్ కమిషన్ రేపు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగినా కూడా ఇదే నిబంధనలు పెడుతుంది అనేది ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇప్పటికే ఇక్కడ పార్టీలు అయితే మాత్రం ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఇక్కడ ఇప్పుడు దాదాపుగా యాభై లక్షల ఓట్లు, యాభై రెండు లక్షల మంది పేర్లు అయితే తొలగించింది బీహార్ రాష్ట్రంలో. ఇక రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటుందనేది చూడాలి.